రాజకీయాల్లో శాశ్వత శత్రువులు, శాశ్వత మిత్రులు అంటూ ఉండరంటారు కదా. అయితే ఇది కొన్ని సందర్భాల్లో దేశాలకు వర్తిస్తూ ఉంటుంది. ప్రత్యర్థిగా భావిస్తున్న దేశాలతోనే జత కట్టే పరిస్థితి ఉండవచ్చు. ఇప్పుడు భారత్ చైనా బంధం చూస్తుంటే ఇదే నిజం అనిపిస్తుంది. ఓవైపు ట్రంప్ దూకుడు భారత్ చైనాకు చాలానే కలిసి వస్తుంది. జియో పొలిటికల్ షిఫ్ట్ అనేది ఒకటి ఉంటుంది. ట్రంప్ కారణంగా ఇది వర్కౌట్ అవుతుంది. ఈ రెండు దేశాల మధ్య ఏం జరుగుతుంది? సంబంధాల్లో ముందడుగు సాధ్యపడిందా? ఒక నమ్మకం సరికొత్త బంధానికి పునాది వేస్తుంది. ఒక అవకాశం సత్సంబంధాలను పెంచుతుంది. ఒక అవసరం కలిసి నడిచేలా చేస్తుంది. ఇది ఇప్పుడు భారత్ చైనాకు వర్తిస్తుంది. ఎందుకంటే రెండు వేల ఇరవైలో గాల్వాన్ లోయలో ఘర్షణ తర్వాత కథ అంతా మారిపోయింది, దూరం పెరిగింది. అయితే ఆ దూరం ఎప్పుడు అలాగే ఉండదు కదా. ఇటీవలి పరిస్థితులకు కలిసి వచ్చాయి. రెండు దేశాల మధ్య మళ్లీ కొత్త బంధం చిగురించేలా చేశాయి. భారత ఉత్పత్తులపై ట్రంప్ యాభై శాతం టారిఫ్లు విధించిన తర్వాత ఈ రెండు దేశాలు దగ్గరవుతున్నాయని ఇప్పుడు అనుకుంటున్నారు. అయితే మార్చ్ లో చైనాపై ఇరవై శాతం ట్రంప్ టారిఫ్లు విధించినప్పుడే చైనా విదేశాంగ మంత్రి వాంగ్ యూ కలిసి నడుద్దామని పిలుపునిచ్చారు. అమెరికా ఓవర్ యాక్షన్ కు చెక్ పెట్టేందుకు, పవర్ పాలిటిక్స్ ను అడ్డుకునేందుకు కలిసి పనిచేద్దామన్నారు. అప్పటి నుంచే భారత్ చైనా మధ్య పరిస్థితులు అనుకూలించడం మొదలైంది. చెప్పాలంటే మొదట ఓ మెట్టు చైనానే దిగింది. మాట్లాడుకునేవి చాలా ఉన్నాయి, పరిష్కరించుకునేవి చాలా ఉన్నాయి. సో ఇటీవలి కాలంలో భారత్ చైనా ప్రతినిధులు ప్రభుత్వ వర్గాల మధ్య ఉత్తర ప్రత్యుత్తరాలు నడుస్తున్నాయి. రాజకీయంగా పరస్పర విశ్వాసం పెంచుకోవడం, సహకారాన్ని విస్తరించడం ఇవన్నీ రెండు దేశాల మధ్య బంధాన్ని మరో లెవెల్ కు తీసుకెళ్లేలా కనిపిస్తాయి. భారత్ చైనా మధ్య సంబంధాల్లో పురోగతి ఉండడానికి కొన్ని ఎగ్జాంపుల్స్ చూద్దాం. ట్రంప్ టారిఫ్లకు చెక్ పెడదామని చైనా ముందుకు రావడం, ప్రధాని మోదీ ఏడేళ్ల తర్వాత చైనాకు వెళ్లాలని డిసైడ్ అవ్వడం, సరిహద్దు వాణిజ్యం మళ్లీ ప్రారంభించాలని అనుకోవడం, బార్డర్లో పెట్రోలింగ్ విధానాన్ని పునరుద్ధరించడం, డైరెక్ట్ ఫ్లైట్ సర్వీసులు తిరిగి ప్రారంభించాలనుకోవడం, చైనీస్ పౌరులకు టూరిస్టుల వీసాలో మంజూరుపై ముందడుగు పడడం, చైనా కంపెనీల పెట్టుబడుల నిబంధనలను సడలించుకోవడం ఇవన్నీ కీలక పరిణామాలుగా కనిపిస్తున్నాయి. ఓవరాల్ గా చూస్తే భారత్ చైనా మధ్య సరిహద్దు వాణిజ్యం ద్వైపాక్షిక సంబంధాల్లో మెరుగుదల కనిపిస్తుంది. ముఖ్యంగా రెండు వేల ఇరవై గల్వాన్ ఘర్షణ తర్వాత ఏర్పడిన ఉద్రిక్తతల నుంచి రిలీఫ్ కనిపిస్తుంది. ఈ సంబంధాలు పెరగడంలో అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ వాణిజ్య విధానాలు, భారత్ పై విధించిన అధిక టారిఫ్లు కీలకంగా మారాయి. ఫస్ట్ ట్వంటీ ట్వంటీలో గల్వాన్ ఘర్షణ తర్వాత నిలిపివేసిన సరిహద్దు వాణిజ్యాన్ని పునః ప్రారంభించుకునేందుకు చర్చలు జరుగుతున్నాయి. ఈ trade Uttarakhand Lipulekh pass, Himachal Pradesh Shipki La pass, అలాగే సిక్కిం నాథులా పాస్ ఇలా మూడు హిమాలయన్ సరిహద్దుల ద్వారా జరుగుతుంది. ఈ సరిహద్దు వాణిజ్యం విలువలలో చిన్నదైనప్పటికీ రెండు దేశాల మధ్య సామాజిక ఆర్థిక సంబంధాలను మెరుగుపరచడంలో కీ సిగ్నల్ గా ఉంది. సో ఇది త్వరలో ప్రారంభించాలనుకోవడంపై చైనా రియాక్ట్ అయింది. ఈ వాణిజ్యంతో సరిహద్దు ప్రాంత వాసుల లైఫ్ క్వాలిటీ మెరుగుపడడంలో కీలక పాత్ర పోషిస్తుందంది చైనా. భారత్ చైనా మధ్య దౌత్యపరమైన పురోగతి కూడా కనిపిస్తుంది. రెండు వేల ఇరవై నాలుగు అక్టోబర్లో కుదిరిన ఒప్పందంతో రెండు వేల ఇరవైకి ముందు ఉన్న పెట్రోలింగ్ విధానాన్ని పునరుద్ధరించారు. ఐదేళ్ల తర్వాత ఇదొక కీలక ముందడుగుగా మారింది. అటు ప్రధానమంత్రి నరేంద్ర మోడీ ఆగస్టు ముప్పై ఒకటిన Shanghai cooperation organisation S C O summit కోసం చైనాకు వెళ్లనున్నారు. ఏడేళ్ల తర్వాత చైనా పర్యటనకు మోడీ వెళ్తుండడం ఇదే తొలిసారి. ఈ టైంలో చైనా అధ్యక్షుడు జిన్పింగ్ తో భేటీ జరగనుంది. అటు రెండు వేల ఇరవై నుండి నిలిపివేసిన డైరెక్ట్ ఫ్లైట్ సర్వీసులు తిరిగి ప్రారంభం కానున్నాయి. రెడీగా ఉండాలని విమానయాన సంస్థలకు కేంద్రం సూచించింది కూడా. సో ఈ ప్రయత్నాలన్నీ ఆర్థిక దౌత్య సంబంధాలను బలోపేతం చేయడంలో కీలక ముందడుగుగా మారుతాయి. వాణిజ్యం చర్చలను తిరిగి ప్రారంభించడం ద్వారా రెండు దేశాలు ఉద్రిక్తతలను తగ్గించడానికి, సహకారాన్ని పెంచుకోవడానికి ఉపయోగపడనున్నాయి. అటు వాణిజ్య బంధం పైన ఫోకస్ పెడుతున్నాయి. రెండు వేల ఇరవై మూడు నుంచి రెండు వేల ఇరవై నాలుగులో భారత్ కు చైనా అతిపెద్ద వాణిజ్య భాగస్వామిగా ఉంది. ద్వైపాక్షిక వాణిజ్యం నూట పద్దెనిమిది పాయింట్ నాలుగు బిలియన్ డాలర్లకు చేరుకుంది. అయితే ఇండియా ఎనభై ఐదు బిలియన్ డాలర్ల వాణిజ్య లోటును ఎదుర్కొంటుంది. దీనిని తగ్గించుకునేందుకు చైనాలో మన మెడిసిన్స్ అలాగే వ్యవసాయ ఉత్పత్తులకు మార్కెట్ యాక్సెస్ ను పెంచాలని భారత్ కోరుతుంది. సో రాబోయే రోజుల్లో అన్ని జరిగే అవకాశం ఉంది. ముఖ్యంగా అమెరికాను ఎదుర్కోవడం చైనాకు కీలకం. అందుకు భారత్ సపోర్ట్ కావాలి. అదే సమయంలో మన ప్రాధాన్యతలు మనకు ఉన్నాయి. అయితే చైనాను పూర్తిగా నమ్మకుండా జాగ్రత్తగా వ్యవహరించడమే కీలకమైన విషయం. కొన్ని అవకాశాలు ఆటోమేటిక్ గా కలిసి వస్తాయి. ఇప్పుడు భారత్ చైనా సంబంధాలు మెరుగుపడడంలో కూడా చాలానే కలిసి వచ్చాయి. ఈ రెండు దేశాల దౌత్య సంబంధాలకు ఈ ఏప్రిల్లో డెబ్బై ఐదు ఏళ్లు పూర్తయ్యాయి. ఆ సందర్భంగా చైనా అధ్యక్షుడు, భారత రాష్ట్రపతి పరస్పర అభినందనలు తెలుపుకోవడం దగ్గర నుంచి ఇప్పుడు స్ట్రాటజిక్ రీసెట్ దాకా చాలా పరిణామాలు జరుగుతున్నాయి. రష్యా నుంచి ఆయిల్, ఆయుధాలు కొనడం ఆపకపోతే భారత్ పై యాభై శాతం టారిఫ్లు వేస్తామని ట్రంప్ ప్రకటించిన తర్వాత కథ మారింది. ఇది భారత్ అమెరికా సంబంధాలపై చాలా ఎఫెక్ట్ చూపించింది. ఓవైపు పాకిస్తాన్ అమెరికా దగ్గర తీస్తుంది, ఇటు భారత్ చైనా మధ్య పొలిటికల్ షిఫ్ట్ కనిపిస్తుంది. చైనాపై ట్వంటీ పర్సెంట్ సుంకాలు, భారత్ పై ఫిఫ్టీ పర్సెంట్ సుంకాలు విధించారు ట్రంప్. దీంతో ఈ రెండు దేశాలు అమెరికా ఆధిపత్యాన్ని చెక్ పెట్టే దిశగా కదులుతున్నాయి. తాజాగా ప్రధాని మోదీ ఇండిపెండెన్స్ డే స్పీచ్ లోను మనం ప్రపంచ మార్కెట్ లో మన సత్తా చాటుకోవాల్సిన టైం వచ్చిందని గుర్తు చేశారు. ట్రంప్ అమెరికా ఫస్ట్ అన్న విధానం అలాగే అధిక సుంకాలు భారత్ చైనా మధ్య వాణిజ్య సంబంధాలు పెరగడంలో కీలక పాత్ర పోషించింది. సో తమ ఉత్పత్తులకు అమెరికా చెక్ పెడితే భారత్ మాత్రం అన్ని ప్రత్యామ్నాయ ఆప్షన్లు చూస్తుంది. అందుకే డైవర్సిఫికేషన్ రూల్ ఫాలో అవుతుంది. ఎక్కడ అవకాశం ఉంటే అక్కడికి ఉత్పత్తుల్ని షిఫ్ట్ చేసే ప్రయత్నాలు ముమ్మరం చేసింది. అందులో భాగంగానే చైనాతో వాణిజ్య బంధంపై ముందడుగు వేస్తుంది. చైనీస్ పెట్టుబడులపై ఆంక్షలను సడలించడం, వాణిజ్య మార్గాలను తెరవడం వంటి చర్యలకు ఓకే చెప్తుంది. క్లియర్ గా చెప్పాలంటే ట్రంప్ విధానాలను భారత్ చైనా సంబంధాలను స్ట్రాటజిక్ రీసెట్ వైపు నడిపిస్తున్నాయి. భారత్ అమెరికాతో బలమైన సంబంధాలను కొనసాగిస్తేనే చైనాతో ఆర్థిక సహకారాన్ని పెంచడం ద్వారా ప్రపంచంలో తమ స్థానాన్ని బలోపేతం చేసుకోవాలని చూస్తుంది. అందుకే ఇవన్నీ జరుగుతున్నాయి. అంతకుముందు కైలాస శిఖర దర్శన, మానస సరోవర్ యాత్రకు అడ్డంకులు తొలగించారు. సో స్నేహబంధంతో ముందుకు నడవాలని భారత్ చైనా అనుకుంటున్నా ఇందులో కొన్ని లిటిగేషన్స్ ఉంటాయి. ఎందుకంటే చైనాను పూర్తిగా నమ్మడానికి లేదు. రెండు దేశాల మధ్య స్నేహబంధానికి అడుగులు పడుతున్నా సవాళ్లు ఉన్నాయని నిపుణులు అంటున్నారు. భారత రెండో అతిపెద్ద వాణిజ్య భాగస్వామి చైనా. భారత్ ముఖ్యంగా రేర్ ఎర్త్ మినరల్స్ కోసం చైనాపై ఆధారపడుతుంది. ఇలాంటి పరిస్థితుల్లో ఆర్థిక సంబంధాలను పెంపొందించుకోవడానికి సరిహద్దులో శాంతి చాలా అవసరం. అదే సమయంలో భారత్తో వాణిజ్యాన్ని పెంచుకోవాలి, ఎక్కువ పెట్టుబడులు పెట్టాలని, తమ కార్మికులు, ఇంజనీర్లపై వీసా నిషేధాలు ఎత్తివేయాలని చైనా ఆశిస్తుంది. ముఖ్యంగా అమెరికా అధ్యక్షుడిగా ట్రంప్ రెండో టర్మ్ ప్రారంభమైన తర్వాత భౌగోళిక రాజకీయ మార్పులు కూడా ఇండియా చైనా దగ్గరయ్యేలా చేశాయి. అమెరికాకు వ్యూహాత్మక మిత్ర దేశంగా ఉంటామని భారత్ అనుకుంది, కానీ అక్కడి నుంచి సపోర్ట్ లేదు. ట్రంప్ యాభై శాతం టారిఫ్లు విధించడమే ఇందుకు రీజన్. దీంతో సహజంగానే భారత్ తనకు ఏది బెటర్ అని పనిచేస్తుంది. అటు ట్రంప్ రెండోసారి అధికారం చేపట్టిన తర్వాత అమెరికా, భారత్, జపాన్, ఆస్ట్రేలియాతో కూడిన క్వాడ్ గ్రూప్ లో కూడా అంత చురుగ్గా లేదు. అదే సమయంలో ఎస్సీఓ, బ్రిక్స్ వంటి ఇతర కూటముల్లో చైనా అందరితో బాండింగ్ పెంచుకుంటుంది. సో భారత్ తన సంబంధాలను బ్యాలెన్స్ చేసుకోవడానికి ప్రయత్నిస్తుంది. ఇదే సమయంలో చైనాకు ఎక్కువగా లొంగిపోయే పరిస్థితి కూడా లేదు. ట్రంప్ ఒత్తిడి భారత్ ను ఒక బహుముఖ విధానాన్ని ఫాలో అయ్యేలా చేస్తుంది. అమెరికాతో వ్యూహాత్మక భాగస్వామ్యాన్ని కొనసాగిస్తూనే చైనాతో సంబంధాలను మెరుగుపరచడం, రష్యాతో వాణిజ్య సంబంధాలను కొనసాగించడం ఉన్నాయి. చైనీస్ పెట్టుబడులపై ఆంక్షలను సడలించడం విషయంలో భారత్ జాతీయ భద్రతను పరిగణలోకి తీసుకోవాలి. ఏఐ, ఇన్ఫ్రాస్ట్రక్చర్ వంటి సున్నితమైన రంగాలలో చైనా భాగస్వామిని జాగ్రత్తగా డీల్ చేయాలి. భారత్ చైనా మధ్య ప్రధాన సమస్య వారి మూడు వేల నాలుగు వందల నలభై కిలోమీటర్ల సరిహద్దు. కొన్ని ప్రాంతాలు మావే అని చైనా అప్పుడప్పుడు వాదిస్తూ ఉంటుంది. భారత్తో స్నేహం కోరుకుంటే ఇలాంటి మాటలు ఆపేయాలి, అప్పుడే నమ్మకం పెరుగుతుంది. ఆ దిశగా చైనా కదులుతున్నట్టే కనిపిస్తుంది. భారత్ చైనా దౌత్య సంబంధాలకు డెబ్బై ఐదు ఏళ్లు పూర్తయిన సందర్భంగా చైనా అధ్యక్షుడు జిన్పింగ్ ఇరు దేశాల మరింత సన్నిహితంగా కలిసి పనిచేయాలని కోరుకున్నారు. రెండు దేశాల మధ్య సంబంధాలు ఏనుగు డ్రాగన్లా అభివృద్ధి చెందాలన్నారు. కీలకమైన అంతర్జాతీయ వ్యవహారాల్లో సంప్రదింపులు, సమన్వయాన్ని మరింతగా పెంచుకునేందుకు, సరిహద్దు ప్రాంతాల్లో శాంతిని సంయుక్తంగా కాపాడేందుకు సిద్ధంగా ఉన్నామని జిన్పింగ్ సిగ్నల్స్ పంపారు. ఎస్సీఓ సమిట్ కోసం మోడీ చైనా వెళ్ళాక అక్కడ జరిగే భేటీ మరో కొత్త చరిత్ర లిఖిస్తుందా అన్నది చూడాలి.